హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి అమ్మవారి దయ వల్ల. ఫ్రెండ్స్, ఇవాళ ముచ్చట ఏంటంటే ఇద్దరు సోపతిదారులు ఒక గుడికి వెళ్ళారు ఫ్రెండ్స్. గుడికి వెళ్ళిన తర్వాత గుడిలో ఉన్న విగ్రహాన్ని అడిగారు. ఏమని? వాడేమో బండి మీద వెళ్తాడు, నేనేమో కాలి నడకనొచ్చిన దేవుడా అని అడిగిండు. అడిగితే ఆ దేవుడు చిన్న చిరునవ్వి నవ్వి, నువ్వు కాలినడకలు వచ్చినా అదే సమయానికి చేరినావు, వాడు బండి మీద వచ్చినా అదే సమయానికి చేరిండు, ఇద్దరికి ఒకటేసారి నా దర్శనం దొరికింది కదా బిడ్డ అని అన్నాడట. అంటే అప్పుడు ఈ కాలినడకన పోయినోడు ఏమని సంతోషపడ్డాడని అంటే, అమ్మ ఇద్దరికి ఒకటేసారి దర్శనం దొరికింది అని అంటాడు దేవుడు. ఇప్పుడు వాడు గొప్పోడా నేను గొప్పోడా అని అంటే, నేనే గొప్పోని, ఏమి లేనున్నే గొప్పోని, వా వాడు ఎందుకు లేట్ వచ్చింది అయ్యా అని గుల్లె శివుణ్ణి అడిగిండట. అడిగితే, నాయన వానికి బండి ఉంది, వాడు వాళ్ళని ఎక్కించుకొని వీళ్ళని ఎక్కించుకొని వీళ్ళింటికాడ దింపి వాళ్ళ ఇంటికాడ దింపి అటు తిరిగి ఇటు తిరిగి లేటుగా వచ్చిండు. నువ్వు కాలినడక బాటసారివి కాబట్టి నువ్వు వెంటనే వచ్చినావు, నీ కాళ్ళ మీద నమ్ముకొని వచ్చినావు, నీ కాళ్ళని నీ శరీరాన్ని నమ్ముకొని వచ్చినావు. ఆయనకి బండి ఉందనే దర్పంతో వాడు నేనే చేరనా అని అనుకున్నాడు అని అన్నాడట. ఈ మామూలు కాలినడక వేయటు వెళ్ళే వాడితోటి శివుడు అట్లా అన్నాడట. అంటే దాని అర్థం ఏంటిది? మనకు ఏమీ లేదని బా బాధపడడం కన్నా ఇద్దరికి ఒకటేసారి దర్శనం దొరికింది కదా అని బాధపడడం, బాధపడకుండా ఉండడం చాలా మంచిది. అట్లా మిత్రమా, బాధపడుడు ఎందుకు మిత్రమా, అస్సలు బాధపడద్దు. ఇంకోటి మిత్రమా, ఒక రోడ్డు మీద ఒక అవ్వ ముసలవ్వ వెళ్తుందట మిత్రమా. వెళ్తూ ఉంటే ఒక అబ్బాయిని నాయన గుడ్డ ఆమె తను చాతగాని ఆమెకు బాగా కళ్ళు కనబడాయి. నాయన నన్ను ఈ రోడ్డు దాటియవా అని అంటే, ఏ నాకు సమయం, నాకు డ్యూటీ టైం అవుతుంది, నాకు డ్యూటీ టైం అవుతుంది అని అన్నాడట. అన్నాక అట్లనే అందరిని అడుగుతుందట. అందులో ఒక ఒక బాబు స్టూడెంట్, చిన్న టీనేజ్ అబ్బాయి ఆ తల్లిని రోడ్డు క్రాస్ చేయించిందట. రోడ్డు క్రాస్ చేయించినాక అవ్వ నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అని అంటే ఆ తల్లికి నడవత్తలేదట. ఫుల్ ట్రాఫిక్ ట్రాఫిక్ మధ్యలో మళ్ళీ తను కట్టెల మోపు ఎత్తుకొని వస్తుందట అడవికి పోయి. అవ్వ నువ్వు ఎక్కడికి వెళ్ళాలంటే నా ఇంటికి అంటే నీ ఇల్లు ఎక్కడ అంటే, ఎందుకు నాయన నీకు శ్రమ, నువ్వు వద్దు, నువ్వు నాతోటి రావద్దు అని అడిగిందట. అడుగుతప్పుడు ఆ పిల్ల ఆ అబ్బాయి ఏమన్నాడట, అవ్వ నేను నిన్ను ఇంటికాడ దించుతా అని అన్నాడట. అంటే సరే అని ఇంటి దాకా తీసుకొని వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళిన వాళ్ళే నలుగురు పిల్లలు, నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్నారట. అవ్వ ఈ పిల్లలందరూ ఎవరని అంటే అనాథలు, నాలాంటి అనాథలు నాయన అని చెప్పిందట. అయ్యో అవ్వ నీ పిల్లలు కాదా అని అంటే నా పిల్లలు కాదు అని చెప్పిందట. చెప్పిన తర్వాత వాళ్ళతో కొంచెంసేపు ఆడుకొని కూర్చొని మాట్లాడి ఈ కట్టెల మోపు దించి, అవ్వ నేను ఎప్పుడైనా రావచ్చా అని అడిగిందట. నాయన ఎందుకు నువ్వు రావద్దని అనుకుంటున్నావు, రా నాయన అని అంటే ఇక వీకెండ్ సండే అట్లా వీలు దొరికినప్పుడల్లా ఈ అబ్బాయి వెళ్ళేటోడట. వెళ్ళి వెళ్ళేటప్పుడు ఏమన్నా సహాయం చేస్తానన్నా ఆమె తీసుకోకపోయేదట. రోజు ఆమె కట్టెలకు వెళ్ళడం, అమ్ముకోవడం, రావడం, వాళ్ళకి కావాల్సింది తీసుకొచ్చి పెట్టడం. అట్లనే ఆమె రోజు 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 ఆమె వయసు అయిపోతుంది కదా, ముసలావిడ అవుతుంది కదా, వాళ్ళకు రోజు తిండి లేదట. ఈ అబ్బాయి వెళ్ళిండట. వెళ్ళిన తర్వాత నాయన ఇగో నా దిద్దులు ఉన్నాయి ఇవి అమ్మి డబ్బులు తీసుకురాపో నాయన అని ఇచ్చిందట. ఇస్తే అద్దవ్వా నేను నా దగ్గర డబ్బులతోటి నువ్వు నా కొడుకు లాంటోనివి, అద్దుని నీకెన్ని కష్టాలు ఉన్నాయో, మరి నువ్వే నువ్వు నువ్వు లేని రోజు వీళ్ళ పరిస్థితి ఏంది అని అంటే, వాళ్ళు నేను లేకుండా ఉండద్దు, కొన్నాళ్ళు వాళ్ళకళ్ళకు తెలివచ్చి వాళ్ళ బ్రతకాలి, బ్రతికేదాకా బ నేను బతకాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాను, అంతేగాని నేనేం చేయలేను కానీ ఆయన నేను ఇట్లున్నా వాళ్ళకు ఒక కాలు లేకున్నా దేక్కుంటా పోయి అయినా నేను అడగచ్చి పెడతా అని అన్నదట. అంటే అప్పుడు ఆ పిల్లగాడు ఈ దిద్దులు అమ్మి ఆ డబ్బు తీసుకొచ్చి వాళ్ళ ఇక ఆకు ఆ అనాథలకి ఈయనకి మంచి సంబంధం ఏర్పడ్డదట. ఏర్పడప్పుడు ఏం చేసిండట, ఒకరోజు ఇక ముసలమ్మ క్షీణించుకుపోయిందట. అవ్వ ఇప్పుడు నీ బతుకు నువ్వు బతకక వీళ్ళతోటి నువ్వెందుకు ఇంత బాధపడుతున్నావు అంటే, నాయన నాకు వీళ్ళంతా పిల్లగాడు నా కొడుకుండే, నా కొడుకు చనిపోయిండు, నేను వీళ్ళల్లో నా కొడుకుని చూసుకుంటానా అని అడిగిందట అన్నదట. అంటే అప్పుడు ఆ పిల్లగాడు మస్తు బాధపడి, అమ్మ నేనే నీ కొడుకుని అనుకో అనుకొని ఇప్పుడు నన్నే చూసుకో అని చెప్పి ఆ తల్లి మోసే బరువు బాధ్యత అంతా, ఆ పిల్లల బరువు బాధ్యత అంతా ఈ పిల్లగాడు మోసిందట. అదే ఉన్నోడు సూటుబూటు ఉన్నోడు అందరు ఒకలాగా ఉండరు మిత్రమా. అందరిలాగా మనం ఉండాలంటే ఉండము, అదంతే. అందరిలాగా మనం ఉండాలంటే అస్సలు ఉండము. అందరితోటి మనం పోల్చుకున్నా బతకలేము. దీనికి అర్థం ఏంటిదనంటే ఆ పేదరాలైన తల్లైనా వాళ్ళను సా సాదుతుంది తన పిల్లల కోసం వృద్ధురాలైనా. కానీ మామూలు ఉన్న మనుషులు ఎవరన్నా సాదుతారా? అర్థం అది. అందరికీ ఆ ప్రేమ అభిమానం ఏది ఉండదు, కొంతమందికే ఉంటుంది మిత్రమా. అది దీని అర్థం. పోయేటప్పుడు ఏం తీసుకుపోతాం మిత్రమా? మంచి చెడు రెండే. పందే పది రోజులు బతుకుడు ఎందుకు, నందే నాలుగు రోజులు బతికితే చాలా. డబ్బులు ఉన్నాయని అహంకారం చూపెడితే ఎన్నాళ్ళు మిత్రమా? నాలుగు రోజులే. ఆ డబ్బు ఒక్కసారి దేవుడు తలుసుకుంటే ఆ డబ్బు బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది, నువ్వు రోడ్డు పాలవుతావు. ఇక వర్షం చూడండి మిత్రం ఎట్లా పడుతుంది, బాగానే పడుతుంది. ఈ వర్షం ఎన్ని రోజులు ఉన్నదో మిత్రమా. కొడితే బల్ల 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 కొట్టిపోయిందన్న కాదా. మబ్బు మేఘాలు ఇంకా వాటర్ తాగడానికి పోతున్నాయి మిత్రమా, చూడండి.
ఎట్లా పోతున్నాయి కనబడుతుందా మిత్రమా? ఇప్పుడు కనబడుతుంది కదా మిత్రమా. వర్షం పడితే చలి ఫ్రెండ్ మిత్రమా, ఘోరంగా చలి పెడుతుంది. ఎండ ఎలుమదట వాన తురకదట అన్నట్టు ఎంత ఎండ కొట్టినా ఓర్చుకుంటాం కానీ వర్షం గింతంత వర్షం పడితే ఓర్చుకోలేం ఫ్రెండ్స్. సామెత అంటారు ఎండ ఎలుమ వాన తురక అని. ఇంకా కోయిల కూస్తుంది మిత్రమైనండి. వీడియో క్లిప్ చేయకుండా చూడండి, గాలి కూడా వస్తుంది, కొమ్మలు ఊగుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. నిజంగా కొమ్మలు ఊగుతున్నాయి, వీడియో క్లిప్ చేయకుండా చూడండి. బాబు చల్లటి గాలి వస్తుంది. ఇంకా మబ్బు ఎట్లా పోతుంది చూడు ఫ్రెండ్స్. చిన్న పిట్టలు చూడండి.
రామచిలుకలు పిచ్చుకు పిచ్చుకు అంటానే రెండు పిట్టలు జతగట్టి కూర్చున్నాయి ఫ్రెండ్స్. ఇక చూడండి అక్కడ కరెంట్ తీగల మీద అదే బరువై బరువు కూర్చుంటే షాక్ వస్తాయి. అవి చిన్న ఊర పిచ్చుకలు కాబట్టి రెండు జట్టుగా కూర్చున్నాయి, కనిపిస్తున్నాయి. ఇంకొకటి ఎక్కడ కూర్చుంది, తాటి చెట్టు పక్కన కనిపిస్తుంది మిత్రమా. ఇంకొకటి వెళ్తుంది. మబ్బు చూడండి మిత్రమా, గాలికి కొమ్మలు ఎట్లా ఊగుతున్నాయి, మస్తు ఊగుతున్నాయి కదా ఫ్రెండ్స్. గాలికి గాలికే బట్టలు ఆరుతాయి వర్షాకాలం ఫ్రెండ్స్. ఎంత అందంగా ఊగుతున్నాయి కొమ్మలు. కల్ముషం లేని చెట్టు, మన మనుషులకే బొచ్చడి కల్ముషం ఉంటుంది. చల్లటి గాలి వీచుతుంది చూడండి ఫ్రెండ్స్. పక్షి చూడండి ఫ్రెండ్స్, ఆకాశంలో అక్కడ ఎగురుతుంది పక్షి. Bye friends.